తెలుగుదేశం పార్టీ అధినేత నారా Chandrababu నాయుడు గారి వ్యాఖ్యలంటే ఒకప్పుడు చాలా ఇంట్రెస్టివ్గా ఉండేవి, ఏదో కొత్తగా చెప్పడానికి ప్రయత్నం చేసేవారు. జనాలందరూ కూడా ఆయన మాటలు వినేవారు. 2014లో గెలవడానికి కారణం కూడా అదే. అప్పుడు ఆయన చాలా ప్రయత్నాలే చేశారు. తర్వాత 2019లో గెలుపుకు కూడా ఆయన ప్రయత్నాలు చేశారు, కానీ అది వర్కౌట్ అవ్వలేదు. కారణం ఏంటంటే ఇప్పుడు విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఇది ఇప్పుడు మూడోసారి జరగబోతున్న ఎన్నిక. ఈ 3 సార్లు కూడా ఇంకా ఒకటే మాట, ఇంకా అదే పాచిపోయిన లడ్డూలు, అదే ప్రత్యేక హోదా, అదే పోలవరం ప్రాజెక్టు, ఇంకా వాటి గురించే మాట్లాడుతూ ఉంటే కొత్తగా ఏం చెప్పకపోతే ఇక రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఇక వీళ్ళ విజన్ ఏమని చెప్పి ప్రజలు అనుకోవాలి. ఇక మొదటి ఎన్నిక నుంచి రాష్ట్రం విభజన జరిగినప్పటి నుంచి ఇంకా పోలవరం ప్రాజెక్ట్, ఇంకా పోలవరం ప్రాజెక్ట్, ఇంకా ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీ ఇయే మాట్లాడుతూ ఉంటే జనాలే పట్టించుకోవట్లేదు, వదిలేశారు, బోరు కొట్టింది. ఇప్పుడు ఎవడో నమ్మట్లేదు కూడా వాటిని. మాకు ఏంటి అనే పరిస్థితికి వచ్చేసారు, మాకు ప్రయోజనం ఏంటి ఏ పార్టీ వస్తే అనే పరిస్థితికి వచ్చేసారు జనం చాలామంది. సో ఇటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు చాలా విజనరీ ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన విజన్ ఏంటి అనేది కనుక చూపించకపోతే ఇంకా ఆ పాత డబ్బాలే కొడితే, లేదంటే అమరావతి రాజధాని పోలవరమనో ఇదే ప్రచారం చేస్తూ ఉంటే ఆ మాటల్లో కిక్ ఉండట్లేదు అనేది. ఆ కిక్ ఉండాలి అంటే కొత్తగా ఏమన్నా చెప్పాలి, కొత్తగా రాష్ట్ర అభివృద్ధి కోసం ఏం చేయబోతున్నాం. ఆల్రెడీ కొత్తగా చెప్పడానికి చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేశారు. విశాఖలో రాజధాని అన్నారు, 3 రాజధానుల అంశం తీసుకొచ్చేశారు డెవలప్మెంట్ గురించి. విశాఖలో రాజధాని పడితే ఏ స్థాయిలో రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, ఎలాంటి పారిశ్రామికవేత్తలు వస్తారు, ఇక్కడ ఉంటే ఎవరు రారనేది. ఇప్పుడు ఆ మాట అయితే Chandrababu నాయుడు గారు చెప్పలేరు. ఆల్రెడీ ఆయన అమరావతికి కట్టుబడి ఉన్నారు. అలాగని ఇప్పుడు ఈ 5 ఏళ్లలో అమరావతి పూర్తి అయిపోద్దా, పూర్తి చేసేస్తారా, భారీ పరిశ్రమలు వస్తాయా, అది కూడా గ్యారంటీ లేదు. ఆయన చెప్పేది ఒకటే, మెరుగైన సంక్షేమం అందిస్తామనేది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నారు, మొన్నటి వరకు వద్దన్న సంక్షేమం ఇప్పుడు మెరుగ్గా అందిస్తామంటే ప్రజలు నమ్ముతారా? అందుకే ఈ కిక్కిలేని మాటలు ఇంకా పాత డబ్బాలు కొట్టుకుంటే టీడీపీకి ప్రయోజనం నష్టం అనేది వాళ్ళు ఆలోచించుకుంటే బెటర్.